ఆ మధ్య దేవరా సినిమా ప్రమోషన్ లో ఎన్టీఆర్ తమిళ్లో Vetrimaaran డైరెక్షన్ లో సినిమా చేస్తానని ప్రత్యేకంగా చెప్పాడు.
Vetrimaaran sir, please do one with me.
అందుకు vetrimaaran కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ஒரு ஸ்ட்ரைட்டா தமிழ் கூட பண்ணலாம் சார், தெலுங்குல தப்புங்களா?
ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరో తన పేరు చెప్పడంపై వెట్రిమారన్ సంతోషపడ్డారు. అయితే ఈ క్రమంలో ఎన్టీఆర్ తో సినిమా చేసినా చేయొచ్చు అంటున్నారు ఆడియన్స్. ఎందుకంటే ఎన్టీఆర్ తనంతట తానే స్వయంగా వెట్రిమారన్ తో చేస్తా అన్నాడు కాబట్టి మంచి కథతో వెళ్తే ఓకే చేయొచ్చు. అంతకు ముందు కూడా వెట్రిమారన్ తారక్ సినిమా చర్చలు జరిగాయి. కానీ అప్పుడు ఎందుకో సెట్ అవ్వలేదు. అయితే ఈసారి మాత్రం vetrimaaran ntr combo గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం వెట్రిమారన్ ధనుష్ తో సినిమా ప్లాన్ లో ఉన్నాడు. ఇక ఈ సినిమా తర్వాత వెట్రిమారన్ ఒకవేళ చేస్తే ఎన్టీఆర్ తోనే సినిమా ప్లాన్ చేయొచ్చు తెలుస్తుంది. తారక్ తో వెట్రిమారన్ సినిమా పడాలే కానీ నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్ వస్తుంది. మరి ఈ కాంబోలో ఎప్పటికీ సెట్ అవుతుందో చూడాలి. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత దేవరా 2 ఉంటుంది. త్రివిక్రమ్ తో చేస్తున్న ప్రాజెక్ట్ కూడా ఉంది. సో ఈ కమిట్మెంట్లు పూర్తయ్యాకే ntr vetrimaaran సినిమా ఉంటుంది. అయితే ఈ కాంబో ఎప్పుడు వచ్చినా సరే సంథింగ్ స్పెషల్ గా నిలిచే ప్రాజెక్ట్ అవుతుందని చెప్పొచ్చు. సో మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.